పేరు IM Ahmed, న్యాయవాదిని, విశాఖపట్నం బార్ అసోసియేషన్. గత 20 సంవత్సరాలు దాదాపుగా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. అడ్వకేట్స్కి ఏంటి అవసరం, అడ్వకేట్స్కి డిగ్నిటీ, హానర్ కాపాడడానికి ఏం చేయాలి, అడ్వకేట్స్ సేఫ్టీ సెక్యూరిటీకి ఏం చేయాలి? ఎందుకంటే we are part of the society. మనకి గవర్నమెంట్ స్కీమ్స్ కూడా రావట్లేదు. ఎందుకంటే when we are saying we are professionals advocates అంటే they are saying that you are not eligible for the government schemes. కానీ అందరి దగ్గర డబ్బులు లేవు. చాలామంది middle class, lower middle class advocates కూడా ఉన్నారు కాబట్టి, జూనియర్ అడ్వకేట్స్ కూడా ఉన్నారు కాబట్టి, ఇటువంటి వాళ్ళకి అందరికి కూడా మనం గవర్నమెంట్ స్కీమ్స్ కూడా అప్లికబుల్ చేస్తే కనుక financially there will be very useful and housing schemes కానీ, తర్వాత వెల్ఫేర్ స్కీమ్స్ కానీ వస్తే కనుక ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఈ ఆస్పెక్ట్స్లో కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే వెల్ఫేర్, అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి కానీ, ఇన్సూరెన్స్ గురించి కానీ, insurance is very much essential. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా బిజీగా ఉంటాం, మనకు ఒక ఫిక్స్డ్ ఆదాయం లేదు. అటువంటి సమయంలో మనకి ఏమైనా ప్రమాదం జరిగినా, ఏదైనా జబ్బు వచ్చినా కూడాను ఇన్సూరెన్స్ ఉంటే కనుక it will be covered. Family అంతా కూడా సేఫ్టీగా ఉంటుంది. ఈ ఆస్పెక్ట్లో ఇది చాలా అవసరం. ఎందుకంటే ఫ్యామిలీని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మన మీద డిపెండ్ అయ్యే వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. అది లో ప్రీమియంతో ఉండాలి. అంతేకాకుండా అడ్వకేట్ సంబంధించిన హౌసింగ్ స్కీమ్స్ గవర్నమెంట్ నుండి ఎలిజిబిలిటీ ఉండి కూడా మనం తీసుకోవాలి. ఒక విషయం ఏంటంటే, there is a lot of communication gap what I observe between government and advocate community పెద్దగా. ఎందుకంటే when we are going for APP పోస్టులు కానీ, ఆ పోస్టులు కానీ, ఈ పోస్టులు కానీ, మనం పొలిటికల్ లీడర్ దగ్గర మన వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళేమో, ఎందుకంటే అదంతా పొలిటికల్ సెటప్లో వెళ్ళిపోవడంతో చాలా మట్టుకు మనకి గురించి పెద్దగా వాళ్ళు కన్సర్న్ చేయట్లేదు. మనకేదో ఆ పోస్టులు కానీ మిగతా వాటికి కానీ ఇచ్చేస్తే ఏదో మనకు పెద్ద సేవ చేసినట్టు వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. See, unless we ask, we demand for the rights of others, we fight for the rights of others, we fight for the injustice to the others. But a lot of injustice is happening to the advocate community and we are unable to ask. For that, Bar Council is very powerful, very essential to have those people are having voice. I assure you that first preferential vote ఇచ్చి ఒక్క అవకాశం ఇవ్వండి. బార్ కౌన్సిల్ అనేది ఏం చేయగలదు అనేది నేను చేసి చూపిస్తాను. అంటే నాతో పాటు ఇంకా 25 మంది ఉంటారు, లెర్నెడ్ పీపుల్, అందరం కలిసి చేసి చూపించే అవకాశం ఉంది. ఇంకోటి, ఎప్పుడైతే చీఫ్ ఎలక్షన్ కమిషన్ శాంక్షన్ అయ్యాడో, ఆ శాంక్షన్ చీఫ్ ఎలక్షన్ కమిషన్ అయిన తర్వాత చీఫ్ ఎలక్షన్ కమిషన్ పవర్ ఏంటి, ఆయన ఏం చేయగలడు అనేది అర్థమైంది. అంటే సరైన పోస్టులో సరైన వాళ్ళు కూర్చుంటే కనుక ఎలా న్యాయం చేయగలరు అనేది అర్థమవుతుంది. కాబట్టి ఒక్కసారి ఛాన్స్ ఇస్తే కనుక మన వెల్ఫేర్కి, మన కోసం, మన మంచి కోసం, మనం అందరి కోసం పోరాడడం కాదు, మన కోసం కూడా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎందుకంటే మనమే కాదు, మన వెనకాల మన ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. కాబట్టి మనం కులము, మతము, లేకపోతే మిగతా ఏదో ప్రలోభాలు ఇచ్చే వాళ్ళకి దూరంగా పెట్టి క్వాలిటీ అనేది మనం ఒక నాయకత్వంలో మెయింటైన్ చేస్తే మనకి ఎప్పటికి కూడా తరతరాలుగా ఈ ప్రొఫెషన్ డిగ్నిటీ కూడా పెరుగుతుంది, హానర్ పెరుగుతుంది, మనం సమాజానికి ఎంతో మంచి చేయగలం చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటు నాకు వేయమని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.